Welcome to iDream media. So sugar వ్యాధి ఉన్నవారు ఖచ్చితంగా వాక్ చేయాలని, కొన్ని రకాల వ్యాయామాలు చేయాలని చెప్తూ ఉంటారు. సో మరి walking అనేది ఎంత టైం వరకు చేయాలి? మార్నింగ్ చేస్తే మంచిదా, ఈవినింగ్ చేస్తే మంచిదా? సో వ్యాయామాల్లో మనం ఎటువంటి చూస్ చేసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డయాబెటాలజిస్ట్ డాక్టర్ శివాని పైనేని గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, సో లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటారు ఇది. మన లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకుంటే కంట్రోల్లో ఉంటుంది అని చెప్తూ ఉంటారు. దానిలో భాగంగానే walking, వ్యాయామం చేయాలని చెప్తూ ఉంటారు. ఏది బెస్ట్ వ్యాయామం? జిమ్కి వెళ్ళాల్సిందేనా ఖచ్చితంగా? సో walking అంటే మార్నింగ్, ఈవినింగ్ ఎంత టైం వరకు చేయాల్సి ఉంటుంది?
ఈ ఫిజికల్ యాక్టివిటీ అంటే చాలా ఉంటాయి. walking కావచ్చు, జాగింగ్, కొంతమంది రన్నింగ్ చేస్తారు, కొంతమంది జిమ్కి వెళ్తారు, కొంతమంది వెయిట్స్ లిఫ్ట్ చేస్తారు. ఇవన్నీ, కొంతమంది డాన్స్ ఇష్టపడతారు, స్విమ్మింగ్ చేస్తారు. ఇవన్నీ అన్ని ఫిజికల్ యాక్టివిటీ. ఏ ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నాము అనేది ముఖ్యం కాదు, బట్ ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ, మజిల్ మూమెంట్ అనేది ఉండాలి. అండ్ ఆ ఇంటెన్సిటీ, అదే లైక్ సెడ్, వాకింగా, జాగింగా, రన్నింగా, ఇదే అది ఎవరి మీద, వాళ్ళ ఇండివిజువల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది ఫాస్ట్గా రన్ చేయగలుగుతారు, కొంతమంది జాగింగ్ చేయగలుగుతారు, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు walking మాత్రమే చేయగలుగుతారు. సో వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి, ఏ ఇంటెన్సిటీ, స్పీడ్ కానివ్వండి, ఇంటెన్సిటీ కానివ్వండి, వాళ్ళ కంఫర్ట్ని బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళకున్న మిగిలిన కోమార్బిడిటీస్ బట్టి వాళ్ళు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళు అనుకోండి, ఒక జస్ట్ walking చేస్తే సరిపోతుంది. యంగ్ ఏజ్లో ఉన్నారనుకోండి, వాళ్ళ వెయిట్ని బట్టి కానివ్వండి, వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ని బట్టి కానివ్వండి, ఒకవేళ వెయిట్ లాస్ అవ్వాలనుకోండి, ఎక్కువ స్ట్రెన్యూస్ ఇంటెన్స్ ఫిజికల్ యాక్టివిటీ చేయమని చెప్తాం. సో అలాగే కొంతమందికి బాడీ బిల్డింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, జిమ్కి వెళ్ళి వెయిట్స్ లిఫ్ట్ చేయాలంటారు. సో అదైనా పర్వాలేదు. కొంతమంది జుంబా ఇట్లాంటివి చేస్తారు, that is also fine. Cycling చేసే వాళ్ళు ఉంటారు అండ్ స్విమ్మింగ్ చేసే వాళ్ళు ఉంటారు. ఏ ఫిజికల్ యాక్టివిటీ అనేది ముఖ్యం కాదు, బట్ ఎన్ని రోజులు, వారానికి ఎన్ని రోజులు చేస్తున్నారు, ఎంతసేపు చేస్తున్నారు, రెగ్యులర్గా చేస్తున్నారా లేదా అనేది ముఖ్యం. సో పర్ డే అట్లీస్ట్ ఒక 30 to 40 minutes of physical activity వీక్లో at least 4 to 5 days minimum ఉండాలి అనేది మనం చెప్తాం. diabetes కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ కంట్రోల్లో ఉండాలి అని.
ఓకే.
సో ఏ టైంలో చేయాలి అని అంటే దానికి అట్లాంటి హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ ఏం లేవు. కొంతమందికి మార్నింగ్ కుదురుతుంది, కొంతమందికి ఈవినింగ్ కుదురుతుంది, ఎప్పుడు కుదిరితే అప్పుడు. కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఒకేసారి అరగంట నడవడం నాకు మోకాళ్ళ నొప్పులు అంటారు, అని ఆయాసం వస్తుంది అంటారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తా అంటే బ్రేక్ చేసుకోండి. మార్నింగ్ ఒక 15 నిమిషాలు, సాయంత్రం ఒక 15 నిమిషాలు. అది కూడా చేయలేని వాళ్ళు తిన్న తర్వాత, బ్రేక్ఫాస్ట్ తర్వాత, లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత ఒక 10 మినిట్స్ 10 మినిట్స్ అలా అయినా చేయండి అని చెప్తాం. సో ఏం ఫిజికల్ యాక్టివిటీ అనే దానికన్నా ఎన్నిసార్లు చేస్తున్నామో, ఎంతసేపు చేస్తున్నాం అనేది ముఖ్యం.
ఓకే.
అది
అంటే వాక్ చేస్తే కనుక ఖచ్చితంగా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందా?
డెఫినెట్గా మీరు, ఎందుకంటే కార్బ్స్ అనేవి కరిగిపోతాయి కదా. కార్బ్స్ అనేవి మనకు కావాల్సింది ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం, ఇందాక మాట్లాడినట్టు. ఆ ఇన్స్టెంట్ ఎనర్జీ ఎప్పుడు ఖర్చు అవుతుంది?
ఇలా ఏదైనా ఫిజికల్గా యాక్టివిటీ ఉన్నప్పుడు మీరు ఇప్పుడు తినేసి తిన్న వెంటనే షుగర్ చెక్ చేసుకోండి. I mean తిన్న తర్వాత కాసేపు షుగర్ చెక్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ వాక్ చేసి రండి, ఇమీడియట్గా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఎందుకంటే కార్బ్స్ అనేవి ఖర్చు అయిపోతాయి కాబట్టి. వాక్ అనే కాదు, any physical activity.
Yes doctor గారు. సో అయితే ఎవరైనా జిమ్కి వెళ్ళాలనుకోండి, జిమ్కి వెళ్ళాలి అన్నప్పుడు ఈ షుగర్ పేషెంట్స్ దాంట్లో ఎటువంటి సెలెక్ట్ చేసుకుంటే మంచిది? ఏదైనా పర్టికులర్గా ఉంటుందా?
ఓకే, సో జిమ్కి వెళ్ళి చాలా మంది వెయిట్స్ లిఫ్ట్ చేయాలి, ఎక్కువగా ఇంటెన్స్ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు. diabetes ఉందా లేదా అనే దానికన్నా వాళ్ళ బాడీ టైప్ని బట్టి వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. బట్ ఈ diabetes ఉన్న వాళ్ళు చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. స్ట్రెన్యూస్ ఫిజికల్ యాక్టివిటీకి వెళ్ళేటప్పుడు కొన్ని లో షుగర్ అవ్వడము, డీహైడ్రేట్ అవ్వడము, ఇట్లాంటివి కామన్గా చూస్తుంటాం. సో వాళ్ళకి చిన్న చిన్న జాగ్రత్తలు చెప్తాం. ఏంటి, ఫిజికల్ యాక్టివిటీ జిమ్కి వెళ్ళే ముందు ఏదైనా చిన్న స్నాక్ తీసుకొని వెళ్ళమని, ఏదైనా ఫ్రూట్ కానీ, ఎగ్స్ కానీ, గ్లాస్ ఆఫ్ మిల్క్ కానీ, ఖాళీ పొట్టతో చేయకండి. ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీ చేస్తే లో షుగర్ అయ్యే రిస్క్, అది కూడా ఎక్కువ ఇంటెన్సిటీతో చేసేటప్పుడు లో షుగర్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఖాళీ పొట్టతో చేయొద్దు ఫిజికల్ యాక్టివిటీ అని చెప్తాం. ఇంకొకటి హైడ్రేషన్. ఎక్కువ చెమట పోసేటప్పుడు ఎక్కువ డిహైడ్రేట్ అయిపోతాం, దానివల్ల మళ్ళీ బ్లడ్లో షుగర్స్ పెరుగుతాయి. సో హైడ్రేషన్, నీరసం అయిపోతారు. హైడ్రేషన్ ఒకటి, మధ్య మధ్యలో వాటర్ సిప్ చేయడము, ఇట్లాంటివి చేయాలని చెప్తాం. మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీ అయిపోయి వచ్చిన తర్వాత కూడా ఏదైనా చిన్న స్నాక్ తీసుకోవడం, ఎక్కువ ఇంటెన్సిటీతో చేసేటప్పుడు. ఏదైనా ఎవరికైనా కూడా మార్నింగ్ వాక్ చేసే వాళ్ళైనా ఈవినింగ్ వాక్ చేసే వాళ్ళైనా కూడా ఖాళీ పొట్టతో వెళ్ళొద్దు అని చెప్తాం. అలాగే పొట్ట నిండా తిని చేయడం కూడా కుదరదు. సో చిన్న స్నాక్ ఏదన్నా, సో that లో షుగర్లోకి వెళ్లకుండా ఉండడానికి. సో diabetes ఉన్న వాళ్ళు ఇట్లా ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో ఏం ఎక్సర్సైజెస్ చూస్ చేసుకోవాలి అనేది, కార్డియో కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే కార్డియోతోనే మనకి క్యాలరీ బర్నింగ్ అవుతుంది, ఫ్యాట్ లాస్ అవుతుంది, కార్బ్స్ అనేవి ఖర్చు అవుతాయి. సో మిగిలిన వాళ్ళ బాడీ టైప్ని బట్టి, వాళ్ళకున్న ఏరియాస్ ఎక్కడ ఫ్యాట్ ఎక్కువ ఉందనే దాన్ని బట్టి స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కానివ్వండి, ఫిట్నెస్ ఇవి వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. సో ఇవే చేయాలి, అవి చేయకూడదు అని ఏమీ లేదు. ఎందుకు బాడీ బిల్డింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళైనా వాళ్ళ వెయిట్స్ వాళ్ళు చేసుకోవచ్చు.
అంటే షుగర్ ఉండి బాడీ బిల్డింగ్ చేయొచ్చా?
చేయొచ్చు. చేయొచ్చు. నేను ఇప్పుడు చెప్పినట్టు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని, షుగర్ కంట్రోల్లో పెట్టుకొని, మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకొని, లో షుగర్ కాకుండా డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకొని అది చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు ఒకేసారి హై ఇంటెన్సిటీ స్టార్ట్ చేయకూడదు. మన బాడీని మెల్లిగా అలవాటు పడేలా చేయాలి. ఫస్ట్ స్లో walking స్టార్ట్ చేసి, ఆ తర్వాత బ్రిస్క్ వాకింగ్కి వెళ్ళి, ఆ తర్వాత జాగింగ్. ఒకేసారి జిమ్కి వెళ్ళి నేను వెయిట్స్ లిఫ్ట్ చేస్తాను అది అంటే అది సాధ్యం కాదు, జరగదు. సో మజిల్స్ క్రాంప్స్ రావడము, సివియర్ డీహైడ్రేషన్ అవ్వడము, ఇట్లాంటివన్నీ వస్తాయి. సో ఎప్పుడు కూడా సడన్గా ఒకే హై ఇంటెన్సిటీ వర్కౌట్ అనేది స్టార్ట్ చేయకూడదు, స్లోగా వెళ్ళాలి.
ఎస్ డాక్టర్ గారు, సో ఇప్పుడు జిమ్ చేసే వాళ్ళందరి దగ్గర ప్రోటీన్ డబ్బాలు ఉంటున్నాయి. మరి ఈ షుగర్ ఉన్న వాళ్ళు దాన్ని తీసుకోవచ్చు అంటారు?
ఎవరికైనా కూడా ఈ ఆర్టిఫిషియల్ ప్రోటీన్స్ ఎక్కువగా అడ్వైజబుల్ కాదు. Yeah, short period of time. చాలా మంది నన్ను కూడా అడుగుతారు patients, "I want to go to the gym and I want to build my muscle, తీసుకోవచ్చా?" అని. వీలైనంత వరకు మన natural proteins, eggs, chicken, fish ఇవి తీసుకుంటే మంచిది. యా, ఈ professional weight lifters, body builders ఉంటారు. వాళ్ళకి ఏంటంటే short period of time, 3 to 6 months వరకు, యాజ్ ఫార్ యాజ్ ఆ వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నంత వరకు 3 టు 6 మంత్స్ వరకు పర్వాలేదు. కంటిన్యూస్గా తీసుకోవడం అది diabetes ఉన్న వాళ్ళకే కాదు, ఎవరికి కూడా మంచిది కాదు. కిడ్నీ మీద ఎఫెక్ట్ పడే రిస్క్ ఉంటుంది. I'm not saying compulsory అవుతుందనని. ఎప్పుడైనా too much of protein, especially మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోకపోతే కిడ్నీ మీద బర్డెన్ పడుతుంది. సో మజిల్ బిల్డ్ చేసుకోవాలనుకున్నప్పుడు షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంకి వెయిట్స్ లిఫ్ట్ చేసేటప్పుడు తీసుకోవచ్చు, not more than that.
Yes doctor గారు, మీరు ఇందాక మాట్లాడుతూ చెప్పారు కళ్ళు తిరగడం అనేది. సో జనరల్గా కూడా ఈ షుగర్ పేషెంట్స్ కొద్దిసేపు ఏదైనా తినకుండా ఉంటే కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. సో అది ఎందుకంటారు?
లో షుగర్ అవడం వల్ల. అందుకనే diabetes ఉన్న వాళ్ళు మెడికేషన్ వాడుతున్నా, ఇన్సులిన్ మీద ఉన్న, ఏ డజంట్ మ్యాటర్, మెడిసిన్ తీసుకుంటున్నారు అని అంటే మన బాడీలో ఇన్సులిన్ మనం తింటే పెరుగుతుంది. స్వతహాగా diabetes లేని వాళ్ళకి తింటే పెరుగుతుంది, లేదంటే రిలీజ్ అవ్వదు. అది దానికి ఒక సైకిల్ ఉంటుంది మనం ఫుడ్ ఇంటేక్ని బట్టి. బట్ మనం ఒకసారి మెడికేషన్తోని మనం ఇన్సులిన్ని మనం ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు ఆ మెడికేషన్ పని దాని పాటికి అది చేసుకుంటూ పోతుంది. బట్ ఆ మెడిసిన్ తీసుకొని టైంకి ఫుడ్ తీసుకోకపోతే లో షుగర్ అయిపోతుంది. సో అందుకనే diabetes పేషెంట్స్ అందరికీ కూడా small frequent meal pattern follow అవ్వాలని చెప్తాం. ఎవ్రీ 2.5 అవర్స్కి ఏదో ఒకటి హెల్దీగా తింటూ ఉండాలి. మన బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఒక్కటే కాకుండా మధ్యలో హెల్దీగా ఏదైనా స్నాక్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి. అదే ఫ్రూట్స్ కానివ్వండి, ప్రోటీన్ స్ప్రౌట్స్ లాంటివి కానివ్వండి, సాలెడ్స్ కానివ్వండి, నట్స్ కానివ్వండి, ఇట్లాంటివి కంపల్సరీ తీసుకోవాలని చెప్తారు, so that they don't end up in low sugars.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు, జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాము. సో walking అనేది ఖచ్చితంగా చేయాల్సిందే, చేస్తే ఈ షుగర్ అనేది.
ఇంకొకటి నేను ఇక్కడ I wanted to tell you, yoga, meditation చేసే వాళ్ళు ఉంటారు. So they think that is enough. Yoga, meditation డెఫినెట్గా ఫ్లెక్సిబిలిటీకి హెల్ప్ అవుతుంది, స్ట్రెస్కి హెల్ప్ అవుతుంది, నిద్రకి హెల్ప్ అవుతుంది. బట్ ఫిజికల్ యాక్టివిటీ కింద మనము ఎక్కువ కన్సిడర్ చేయకూడదు. అంటే యూజువల్గా యోగాలో ఫిజికల్ మూమెంట్స్ కన్నా కూడా పోస్చర్స్ ఎక్కువగా ఉంటాయి. సో యోగా, మెడిటేషన్ చేసినా కూడా walking కానీ ఇట్లాంటిది ఏదైనా ఉంటే మంచిది అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు, జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you.